భారతదేశం రెండింటినీ అభివృద్ధి చేసినందున మీరు అమెరికా యొక్క బి రెండు బాంబర్ మరియు చైనా యొక్క హెచ్ రెండు సున్నా బాంబర్ను మరచిపోతారు, ఆయుధాల పితామహుడు. స్నేహితులారా, ఆకాశంలో ఎగురుతున్న ప్రమాదకరమైన ప్రెడేటర్ను ఊహించుకోండి. దాని రెక్కలు కనిపించవు, దాని నీడ కదులుతుంది మరియు ప్రపంచంలోని అత్యంత వేగవంతమైన మరియు అత్యంత ఖరీదైన రాడార్లు కూడా దానిని గుర్తించలేవు. అది మిమ్మల్ని పైనుండి చూస్తోంది, కానీ మీరు దాని ఉనికిని కూడా గమనించలేరు. మరొక దేశం అలాంటి సాంకేతికతను అభివృద్ధి చేసినప్పుడు అది హాలీవుడ్కు అతీతమైనది అని మేము భావించేవాళ్లం. కానీ ఇప్పుడు భారతదేశం ఈ ఫాంటసీని వాస్తవంగా మార్చింది. ఇప్పటివరకు అమెరికా యొక్క బి రెండు బాంబర్ లేదా ఎఫ్ మూడు ఐదు గురించి మాట్లాడటం ద్వారా ప్రజలు భయాన్ని వ్యాప్తి చేసేవారు. వారు ఇలా చెప్పేవారు, ఈ విమానాలు రాడార్లో కనిపించవు, వాటి స్టెల్త్ ప్రపంచానికి నాయకత్వం వహిస్తుంది. కానీ ఇప్పుడు కథ మారిపోయింది. మొదటిసారి భారతదేశం సాంకేతిక ప్రపంచంలో ఇంత సంచలనం సృష్టించింది. అగ్ర నిపుణులు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు భారతదేశం వెనుకబడలేదు. భారతదేశం వేగాన్ని సెట్ చేస్తోంది. నివేదికల ప్రకారం ఐఐటి కాన్పూర్ స్వదేశీ స్టెల్త్ డ్రోన్ను అభివృద్ధి చేసింది. ఇది వాస్తవానికి మేము తయారు చేశామని మీరు నమ్మలేరు. మొదటి చూపులో ఒక చిన్న అమెరికన్ బి రెండు బాంబర్ మన రన్వేపై దిగినట్లు అనిపించవచ్చు. కాని మిత్రులారా, ఇది ఏదో విదేశీ నిఘా ప్రయోగశాల పని కాదు. ఇది మన స్వంత యువత బలం నుండి పుట్టిన సాంకేతిక అద్భుతం. మన స్వంత శాస్త్రవేత్తలు మరియు మన స్వంత నేల. ఈ డ్రోన్ నిశ్శబ్దంగా శత్రు భూభాగంలోకి ప్రవేశిస్తుంది. ఇది దాని కదలికల యొక్క ప్రతి హృదయ స్పందనను రికార్డ్ చేసి తిరిగి గాలిలో కరిగిపోతుంది. అత్యంత గర్వించదగ్గ విషయం ఏమిటంటే, భారతదేశం ఏ ఇతర దేశం తలుపులు తట్టలేదు లేదా దానిని నిర్మించడానికి అనుమతి కోరలేదు. దీనిని ఐఐటి కాన్పూర్ అభివృద్ధి చేసింది, Vayu Dynamics అనే స్టార్టప్. అందుకే చైనా మరియు పాకిస్తాన్లోని రక్షణ నిపుణులు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. భారతదేశం స్టెల్త్ డ్రోన్ టెక్నాలజీలో ప్రావీణ్యం సాధిస్తే వారి భారీ వాయు రక్షణ వ్యవస్థలు కేవలం ఇనుముగా తగ్గుతాయని వారికి తెలుసు. వీడియో కోసం వేచి ఉండండి, ఎందుకంటే ఈ రోజు నేను భారతదేశపు ఈ కొత్త అదృశ్య యోధుడి గురించి మీకు చెప్పబోతున్నాను. అది మీ హృదయాన్ని గర్వంతో నింపుతుంది. మరియు మీరు ముందుకు సాగే ముందు దయచేసి ఈ యువ భారత శాస్త్రవేత్తలకు వ్యాఖ్యలలో జై హింద్ చెప్పండి. మిత్రులారా, ఆధునిక యుద్ధం ఇకపై కత్తులు మరియు తుపాకుల ఆట కాదు. ఇప్పుడు యుద్ధాలను డేటా, నిఘా మరియు సాంకేతికత ఉన్నవారు నిర్ణయిస్తారు. శత్రువు గురించి నిమిషం నుండి నిమిషం సమాచారం ఉన్నవారే విజయం సాధిస్తారు. ఈ అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని భారతదేశం ఈ కొత్త బ్రహ్మాస్త్రాన్ని అభివృద్ధి చేసింది. ఈ మర్మమైన డ్రోన్ను ఇటీవల ఐఐటి కాన్పూర్లో క్లోజ్ డోర్ డెమోలో మొదటిసారి ప్రదర్శించారు. దీనిని వీర్ సున్నా ఎఫ్డబ్ల్యూఏ అని పిలుస్తారు. పేరు ఎంత సాంకేతికంగా అనిపించినా దాని సామర్థ్యాలు స్టార్మ్ ట్రూపర్ కంటే తక్కువ కాదు. ఇది flying wing ISR drone, అంటే ఇంటెలిజెన్స్ సర్వే మరియు రీకాన్ డ్రోన్. ఇది మీరు ఇంటర్నెట్లో చూసే డ్రోన్ల లాంటిది కాదు. దీనికి తోక, ప్రత్యేక రెక్కలు లేదా పదునైన మూలలు లేవు. మొత్తం డ్రోన్ ఒకే పెద్దగాలి ముక్కలాగా, ఒకే రెక్కలా తయారు చేయబడింది. ఈ డిజైన్ను ఫ్లయింగ్ వింగ్ అని పిలుస్తారు మరియు ఇది ప్రపంచంలోని అత్యంత ఖరీదైన స్టెల్త్ బంపర్లలో ఉపయోగించే అదే డిజైన్. సాధారణ డ్రోన్లు రాడార్కు గురైనప్పుడు వాటి తోకలు మరియు ఉబ్బిన శరీరాలు రాడార్ తరంగాలను తిరిగి ప్రతిబింబిస్తాయి మరియు రాడార్ వెంటనే వాటిని గ్రహిస్తుంది. కానీ ఫ్లయింగ్ వింగ్ డిజైన్ యొక్క ప్రత్యేక లక్షణం ఏమిటంటే దానికి ఉబ్బెత్తులు లేదా అంచులు ఉండవు. రాడార్ తరంగాలు దానితో ఢీకుని చెల్లాచెదురుగా ఉంటాయి. దీని వలన స్క్రీన్ ఖాళీగా కనిపిస్తుంది. వ్యూ డైనమిక్స్ శాస్త్రవేత్తలు ఈ టెక్నాలజీని తీసుకుని ప్రమాదకరమైన రూపంలోకి మార్చారు. నవంబర్ ఇరవై మూడు రెండు సున్నా రెండు ఐదున ఈ డ్రోన్ యొక్క ఆరు నమూనాలను నివేదిక పేర్కొంది. రన్వేపై వరుసలో ఉంచినట్లు చూపించారు. అదృశ్య యోధులు వరుసగా నిలబడి కలిసి టేకాఫ్ చేయడానికి సిద్ధమవుతున్నట్లు దృశ్యం ఉంది. మిత్రులారా, ఈ స్టార్టప్ కథ అంత అద్భుతంగా లేదు. ఇది రెండు సున్నా రెండు రెండులో ప్రారంభించబడింది మరియు కొన్ని సంవత్సరాలలో ఇది ఒక ఆయుధాన్ని సృష్టించింది. ప్రధాన దేశాల కంపెనీలు దశాబ్దాలుగా కలలు కంటున్నాయి. రక్షణ మంత్రిత్వ శాఖ దాని తీవ్రతను గుర్తించి యాభై కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది. దీనిలో ఐఐటి కాన్పూర్లోని ఏరోస్పేస్ విభాగానికి చెందిన ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం సదేలా ఇది కేవలం డ్రోన్ కాదని స్పష్టంగా పేర్కొన్నారు. కానీ బలగుణకం అంటే సైన్యం బలాన్ని అనేక రెట్లు పెంచే శక్తి. సాధారణ విమానాలను ఎగురవేయడం ఆత్మహత్యగా పరిగణించబడే ప్రాంతాలలో కూడా ఇది నిఘా సామర్థ్యం కలిగి ఉందని ఆయన అన్నారు. తరువాత ఈ డ్రోన్ యొక్క అత్యంత భయానక లక్షణం వస్తుంది, దీని రాడార్ క్రాస్ సెక్షన్. సాధారణ విమానాలు ఆకాశంలో చాలా పెద్దవిగా కనిపిస్తాయి, రాడార్ వాటిని వెంటనే గుర్తిస్తుంది. కానీ ఈ డ్రోన్ యొక్క ఆర్సీఎస్ చాలా తక్కువగా ఉంది. అది రాడార్లో సున్నా పాయింట్ ఒకటి మీటర్ల కంటే తక్కువ ఎత్తులో ఉన్నట్లు కనిపిస్తుంది. సరళంగా చెప్పాలంటే, మరో మాటలో చెప్పాలంటే, శత్రువు రాడార్ దానిని చూసి అది తలపైకి ఎగురుతున్న చిన్న పక్షి అని భావిస్తుంది. అది వాస్తవానికి భారతదేశం యొక్కదని అది గ్రహించదు. దాని తలపై ఎగురుతున్న స్టెల్త్ డ్రోన్. దాని రెక్కలు ముప్పై ఐదు నుండి నలభై డిగ్రీల కోణంలో ఉంటాయి. ఇది గాలిలో ఎగురుతుంది మరియు రాడార్ దానిని గుర్తించలేవు. చైనా ఎస్ నాలుగు సున్నా సున్నా వంటి వాయు రక్షణలను మోహరించింది. కానీ ఈ డ్రోన్ పొగలో కరిగిపోయినట్లుగా వాటి కిందకి జారిపోతుంది మరియు కథ రాడార్ వద్ద ఆగదు. దాని శబ్దం చాలా తక్కువగా ఉంది. ఒక వంద మీటర్ల వద్ద ఇది యాభై డెసిబెల్స్ కంటే తక్కువ చేస్తుంది. దీని అర్థం అది ఎవరూ గమనించకుండా శత్రువుపై ఎగురుతుంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో దీని పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఆ తరువాత ఇది హెరాన్ మార్క్ రెండు వంటి పెద్ద ప్లాట్ఫామ్లతో కలిసి భారతదేశ ఆకాశాన్ని మారుస్తుంది అభేద్యమైనది. మిత్రులారా, మన ఆకాశంలో తిరుగుతున్న నిశ్శబ్ద ఎగిరే ప్రెడేటర్ను ఊహించుకోండి. కంటికి కనిపించదు లేదా రాడార్ స్క్రీన్పై ఘనమైన గుర్తును వదిలివేస్తుంది. అది వెళ్లిన తర్వాతే శత్రువు ఎంత లోతుగా కత్తిపోటుకు గురైందో గ్రహిస్తాడు. ఈ ఉత్కంఠభరితమైన మరియు ప్రమాదకరమైన చిత్రం ఇప్పుడు మన ముందు ఉంది. వీరు సున్నా ఎఫ్డబ్ల్యూ యొక్క ప్రదర్శన ప్రతి దేశభక్తుడి హృదయాన్ని కదిలిస్తుంది. నేను గర్వంతో ఉలిక్కిపడ్డాను. ఈ డ్రోన్ శత్రు భూభాగంపై నాలుగు నుండి ఆరు గంటలు నిరంతరం తిరుగుతుందని నివేదికలు సూచిస్తున్నాయి. ఇది ప్రతి కదలికను రికార్డ్ చేస్తుంది మరియు అది కోరుకున్నప్పుడల్లా తిరిగి వస్తుంది. దీని అర్థం నిఘా మిషన్లు ఇకపై కేవలం ఒక పీక్ అని కాదు, చొరబాటు నిఘా మరియు సుదీర్ఘ గస్తీ కూడా. ఆశ్చర్యకరంగా ఈ డ్రోన్ చాలా తేలికైనది. దాని ఖాళీ బరువు ఇరవై ఐదు మరియు ముప్పై కిలోల మధ్య ఉంటుంది. కాబట్టి మన సైనికులు దానిని తమ వీపుపై మోసుకెళ్లవచ్చు, చిన్న వాహనాల్లో ఉంచవచ్చు లేదా ప్రవేశించలేని శిఖరాల నుండి కూడా ప్రయోగించవచ్చు. అది లడఖ్లోని చల్లని శిఖరాలు అయినా లేదా అరుణాచల్ ప్రదేశ్లోని చీకటి అడవులు అయినా ఈ డ్రోన్ ఏ ప్రదేశానికైనా చేరుకోవడానికి సిద్ధంగా ఉంది. దీని నిర్మాణం కార్బన్ ఫైబర్ ఇన్ఫోర్స్డ్ పాలిమర్ వంటి ఆధునిక, తేలికైన కానీ బలమైన పదార్థాలను ఉపయోగిస్తుంది. ఇది మన్నికైనదిగా మాత్రమే కాకుండా దాని బరువును నియంత్రణలో ఉంచుతుంది. ఇంకా దాని కళ్ళు, సెన్సార్లు మరియు పేలోడ్ మాడ్యులర్గా ఉంటాయి. సెంట్రల్ ఫ్యూజ్ ప్యానెల్లో హైడెఫినిషన్ కెమెరాలు, ఇరవై ఎక్స్ జూమ్ ఆప్టిక్స్ మరియు పగలు మరియు రాత్రి పనిచేసే సింథటిక్ ఎపర్చర్ రాడార్ అమర్చవచ్చు. దీని అర్థం మేఘాలు, పొగమంచు లేదా చీకటి కూడా ఈ డ్రోన్ను ఆపలేవు. సిగ్నల్ యాంటెన్నా అమర్చబడి ఉంటే అది ఇది శత్రువు రేడియో మరియు రాడార్ నుండి వచ్చే సంకేతాలను అడ్డుకుంటుంది. దీని వలన శత్రువు ఎక్కడ ఉన్నాడో మరియు వారు ఏమి చేస్తున్నారో మన సైన్యానికి తెలుస్తుంది. ఇది ఒక్క మాట కూడా మాట్లాడకుండానే మనకు దాచిన సమాచార సంపదను ప్రసారం చేస్తుంది. ఇది మిషన్కు అనుగుణంగా సవరించగల పైలట్ బేతో అమర్చబడి ఉంటుంది. ఈరోజే నిఘా నిర్వహించడానికి దీన్ని పొందండి. రేపు సిగ్నల్ ఇంటెలిజెన్స్ ను ఇన్స్టాల్ చేయండి మరియు రేపు మరుసటి రోజు ఫోటోటేకింగ్ రీకన్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేయండి. దీని అర్థం ఒకే డ్రోన్ బహుళ మిషన్లను సులభంగా నిర్వహించగలదు. కానీ నిజమైన హైలైట్ దాని స్టీల్త్ డిజైన్. మొత్తం ఎగురుతుంది, రెక్కల భావన. తోక లేదు, పొడుచుకు వచ్చిన అంచులు లేవు. బ్లెండెడ్ రెక్కల అంచులు మరియు రెక్కలు ఇరవై ఐదు నుండి నలభై డిగ్రీల వద్ద ఊపుతాయి. దీని వలన దాని ఫ్రంటల్ ఆర్సీఎస్ సున్నా పాయింట్ ఒకటి చదరపు మీటర్ల కంటే తక్కువ. దీని అర్థం ఇది శత్రువు రాడార్కు హైటెక్ కాకుండా చిన్న పక్షిగా కనిపిస్తుంది ముప్పు. మరియు దాని ఇంజిన్ చాలా నిశ్శబ్దంగా ఉంది. ఒక వంద మీటర్ల దూరం నుండి కూడా దాని శబ్దం యాభై డెసిబెల్స్ కంటే తక్కువ వద్ద వినబడుతుంది. దీని అర్థం శత్రువు తలపై నుండి కూడా అది ఎటువంటి శబ్దం లేకుండా ఎగురుతుంది. శబ్దాన్ని తగ్గించడానికి ప్రొపెల్లర్లు వెనుక భాగంలో మరియు గాలి తీసుకోవడం పైభాగంలో ఉంచబడతాయి మరియు అది రాడార్లో కనిపించదు. అది స్వార్మ్ టెక్నాలజీని ఉపయోగించి ఒక స్వార్మ్ దాడి చేస్తే స్వార్మ్ దాడి విపత్తు అవుతుందని ఊహించుకోండి. గ్రౌండ్ స్టేషన్ నుండి ఎన్క్రిప్టెడ్ మెష్ నెట్వర్క్ ద్వారా మొత్తం సమూహమంతా ఒకదానితో ఒకటి సంభాషించుకుంటుంది. ఒక డ్రోన్ కూలిపోయినా మిగిలినవి వాటంతటా అవే మిషన్ను పూర్తి చేస్తాయి. నివేదిక స్పష్టంగా ఇది సమూహానికి సిద్ధంగా ఉందని పేర్కొంది మరియు ఆరు నమూనాలు రన్వేపై వరుసలో ఉన్నాయి. దానిని చూస్తే అది భారీ ఉత్పత్తికి సిద్ధంగా ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ప్రయోగ పద్ధతి కూడా పూర్తిగా వ్యూహాత్మకమైనది. పొడవైన రన్వే అవసరం లేదు. మీరు జంట ముడుచుకునే స్కిడ్లు, చక్రాలు, కాటాపుల్ట్ లాంచ్ లేదా అవసరమైతే మాన్యువల్గా కూడా లాంచ్ చేయవచ్చు. లాంచ్ మరియు దాని మడతపెట్టే గేర్ తిరిగి వచ్చినప్పుడు తెరుచుకుంటుంది. ఇది చాలా మృదువైన ల్యాండింగ్కు అనుమతిస్తుంది మరియు దాని స్టెల్త్ లక్షణాలను సంరక్షిస్తుంది. ఈ చిన్న వేటగాడు మార్క్ రెండు వంటి బరువైన ప్లాట్ఫారంలతో కలిపి పెద్ద వ్యూహంలో భాగమవుతుంది. మొదటి విఆర్ ఓఎఫ్డబ్ల్యూ మోహరించబడుతుంది. శత్రు వైమానిక రక్షణల స్థానం మరియు ఫ్రీక్వెన్సీని ట్రాక్ చేయడం ద్వారా ఇది పెద్ద డ్రోన్లు మరియు ఫిరంగి దళాలకు ఖచ్చితమైన లక్ష్యాన్ని అందించగలదు. ఇది తెలివైన యుద్ధం మరియు ఆర్థికంగా చెప్పాలంటే ఇది చైనా పార్క్కు ప్రత్యక్ష ఉచ్చు. వీటితో పోలిస్తే శత్రు వైమానిక రక్షణ క్షిపణులు చాలా ఖరీదైనవి. మా మూడు ప్రింటెడ్ మరియు అచ్చుతో తయారు చేసిన డ్రోన్లు చాలా చౌకగా మరియు త్వరగా ఉత్పత్తి అవుతాయి కాబట్టి ప్రతి డ్రోన్ను కూల్చివేసేందుకు శత్రువు ఖరీదైన క్షిపణులను ఉపయోగిస్తే వాస్తవానికి నష్టాలను చవిచూసేది మనమే కాదు, శత్రువులే. ఇది ఈ ప్రాజెక్ట్ స్వదేశీ స్వావలంబనకు ఒక ఉదాహరణ. వ్యూ డైనమిక్స్ అకాడమిక్ స్కెచ్ నుండి రక్షణ బట్వాడా వరకు ప్రయాణాన్ని కేవలం కొన్ని సంవత్సరాలలో పూర్తి చేసింది మరియు రక్షణ మంత్రిత్వ శాఖ యాభై కోట్ల రూపాయలు మద్దతు ప్రభుత్వం దానిపై ఉంచిన విశ్వాసానికి నిదర్శనం. గాలి అది ఢీకొన్నప్పటికీ లేదా హిమాలయాల కఠినమైన గాలులు అయినా నేషనల్ విండ్ టన్నెల్ వద్ద నిర్వహించిన పరీక్షలు ఈ డ్రోన్ ఇరవై నాట్ల క్రాస్విండ్లలో లేదా దాదాపు ముప్పై ఏడు కిమీ గమ్ వేగంతో కూడా స్థిరంగా ఉండగలదని చూపిస్తున్నాయి. రెక్కలు మరియు స్ప్లిట్ ఐలెరాన్లకు ధన్యవాదాలు. ఇది సాంప్రదాయ తోక లేకుండా కూడా సజావుగా తిరగగలదు మరియు విమాన సమయంలో పూర్తి నియంత్రణను నిర్వహించగలదు. మొత్తం మీద వీరు సున్నా ఎఫ్డబ్ల్యూ కేవలం కొత్త మోడల్ కాదు, ఇది మన రక్షణకు సజీవ రుజువు విధానం మరియు శాస్త్రీయ సామర్థ్యాలు. డిసెంబర్ రెండు సున్నా రెండు ఐదులో పరీక్షల తర్వాత అది రంగంలోకి దిగినప్పుడు చైనా మరియు పాకిస్తాన్ నిద్రను కోల్పోతాయి. భారతదేశం ఇకపై దాక్కునే ప్రదేశం కాదు. మేము శత్రువుల ఇంట్లోకి లోతుగా వెళ్లి వారి ప్రతి కదలికను గమనిస్తాము మరియు మనం కోరుకున్నప్పుడు మేము వారిని నాశనం చేస్తాము. ఈ చిన్న, వేగవంతమైన మరియు అదృశ్య యోధుడు మన సరిహద్దుల కొత్త సంరక్షకుడు మరియు ప్రపంచం ఇకపై భారతదేశం యొక్క బలాన్ని తేలికగా తీసుకోదు, దానిని తట్టుకోలేకపోతుంది. కాబట్టి మిత్రులారా, ఇది భారతదేశపు కొత్త అదృశ్య యోధుడు వీరు సున్నా ఎఫ్డబ్ల్యూ యొక్క పూర్తి కథ. ఇప్పుడు పోరాటం మందుగుండు సామగ్రి గురించి మాత్రమే కాదు, మెదడుల గురించి అని చూపించే కథ సాంకేతికత మరియు ధైర్యం. మరియు ఈ ఆటలో భారతదేశం ఇకపై వెనుకబడి లేదు, కానీ ముందంజలో ఉంది. మన శాస్త్రీయ పరాక్రమం, మన యువత శత్రువు తలలు ఎత్తే ముందు ఒక వంద సార్లు ఆలోచించే భవిష్యత్తును సృష్టించడానికి ఇంజనీర్లు మరియు మన సైన్యం అందరూ కలిసి పనిచేస్తున్నారు. ఇప్పుడు మీ వంతు. ఈ భారతీయ స్టెల్త్ డ్రోన్ మీకు ఎలా నచ్చిందో వ్యాఖ్యలలో నాకు తెలియజేయండి. మీకు ఇది నచ్చితే దయచేసి వ్యాఖ్యలలో జై హింద్, జై భారత్ అని రాయండి. ధన్యవాదాలు.